తెలంగాణ ఆర్థిక కష్టాలను క్లియర్ కట్ గా బయటపెట్టారు సీఎం రేవంత్. నెలవారీ రాష్ట్రంలో వస్తున్న ఆదాయం ఎంత, దేనికెంత ఖర్చవుతుంది, అభివృద్ధి సంక్షేమానికి నిధులపై మీడియాలో చిట్చాట్లో మాట్లాడారు. తెలంగాణలో ప్రస్తుతం నెలకు 18,500 కోట్ల ఆదాయం వస్తుందన్నారు. అయితే గత ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీలు కట్టడం, ప్రభుత్వోద్యోగుల జీతాలకే ప్రతి నెల 13,000 కోట్లు ఖర్చవుతుందన్నారు సీఎం. మిగతా 5,000 కోట్లతోనే సంక్షేమం, అభివృద్ధి చేయాలని చెప్పారు. రోజురోజుకు పెరుగుతున్న ఖర్చులు, హామీల అమలుకు మరో 4,000 కోట్లుంటే బిందాస్గా పనిచేసుకోవచ్చన్నారు సీఎం రేవంత్. తెలంగాణలో మరో 4,000 కోట్ల ఆదాయం పెంచేందుకే తాము కసరత్తు చేస్తున్నామంటున్నారు సీఎం రేవంత్. జీఎస్టీ వసూళ్లు, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ వసూళ్లు మొన్నటి వరకు కాస్త నెమ్మదించినా ఈ ఏడాది నుంచి వాటిపై పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టడంతో వసూళ్లు పెరిగాయి. అలాగే ప్రాపర్టీ ట్యాక్సులు, ఇసుక అక్రమ రవాణా కట్టడి, ఎల్ఆర్ఎస్ లాంటి వాటిపైన దృష్టి పెట్టడంతో ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఇటీవల బీర్లపై ధరలు పెంచడంతో ఎక్సైజ్ శాఖ నుంచి ఆదాయం పెరుగుతోంది. వీటికి తోడు కేంద్రం నుంచి రావాల్సిన బకాయిలు, ఆర్థిక సాయం, అభివృద్ధి పనులకు నిధులు సాధించడంపైన కూడా సీఎం పూర్తి స్థాయిలో దృష్టి సారించారు. ఇందులో భాగంగానే ప్రధాని మోదీని మరోసారి కలిశారు సీఎం రేవంత్. రాష్ట్రంలో సమస్యలు వివరించి అభివృద్ధికి సహకరించాలని కోరారు. కాంగ్రెస్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న 6 గ్యారంటీల అమలుతో పాటు అభివృద్ధి సంక్షేమానికి ఎటువంటి లోటు రాకుండా ఉండాలంటే నెలకు దాదాపు 10,000 కోట్ల అవసరమని సీఎం భావిస్తున్నారు. ఇందుకు వివిధ రూపాల్లో ఆదాయం పెంచుకోవడం తప్ప ప్రభుత్వానికి మరో ఆప్షన్ లేదు. అందుకే ఖజానాపై ఫోకస్ పెట్టి నిధుల వేటలో ఉంది తెలంగాణ సర్కార్.
Like, share, subscribe.